బదిలీ వర్క్ అన్న పెట్టుకున్నాం ఆ ప్లేస్లో. అంటే సెలవులు అన్ని రోజులు దొరకవు కాబట్టి 6 మంత్స్ బదిలీ వర్క్ అని పెట్టుకొని తీసుకున్నాను.
ప్రాబ్లం ఉందా?
అవును సార్, రిపోర్ట్స్ కూడా ఎన్క్లోజ్ చేశాను సార్.
గౌరవ జిల్లా కలెక్టర్ గారు చెరుకుపల్లి మండలంలోని 3 గ్రామాల నుంచి బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నప్పుడు వచ్చిన 10 మంది కుటుంబాల్లో
ఓకే. కింద వెయిట్ చేయండి. కింద
బుధవారం రోజున కలెక్టర్ గారు గ్రామ సభ కండక్ట్ చేసిన కూడా రిక్వెస్ట్ చేసిన సందర్భంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు భాగంగా ఈ ముగ్గురికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదని అబ్జర్వ్ చేసి
నా డబ్బులు ఇచ్చేదానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం.
Submission sir. ఇప్పుడు దీంతో పాటు మనం బ్యాంకులోను ప్రాసెస్ చేస్తున్నాం సార్. ఈ రోజు నుంచి యూనియన్ బ్యాంక్తో కూడా మాట్లాడాం సార్.
ఓకే.
ఎల్ఎం గారు కూడా చెప్పారు.
ఓకే.
ఈ వచ్చే 1 వీక్ బ్యాంక్తో మాట్లాడి ఎస్ ఎస్ అది చేసుకుంటాం.
ఉన్న 65,000 ఫోను మిగతాది మాత్రమే ఇవ్వాలి. అప్పుడు వీళ్ళ మీద బరువు లేకుండా ఉంటుంది. ఓకేనా? All the best.
Thank you sir.
Right right right.
తమరు పెద్ద మనసుకి.
Sir Bapatla జిల్లా ప్రెస్ క్లబ్ సార్. గతంలో జిల్లా ప్రెస్ క్లబ్కి స్థలం కావాలని రిక్వెస్ట్ మన అక్రిడేషన్ కమిటీలో లాస్ట్ టైం కూడా తమరు చెప్పున్నాం సార్, చెప్పారు మీరు కూడా ఒకసారి రిమైండింగ్ చేస్తాం.
జిల్లా ప్రెస్ క్లబ్. ఓకే. ఏడిఐఎన్పిఆర్ కి కూడా చూడాలి.
జిల్లా ప్రెస్ క్లబ్ సార్.
ఏడిఐఎన్పిఆర్ కూడా పంపించండి. పంపించి స్థలం ఒకసారి వర్కౌట్ చేయండి.
సార్ ఒకసారి ఫోటో ఖాళీ ఉంది సార్, ఎస్సీలకు సంబంధించి.
గురుకుల్ కోఆర్డినేటర్ మీరెవరమ్మా?
నేను టీజీటీ సార్.
వీళ్ళకి సీట్ అలాట్ చేయండి.
Thank you sir.
తహసీల్దార్తో మాట్లాడు, ఏంటి ప్రాబ్లం ఇది కనుక్కోండి. కనుక్కొని నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. షఫీ, ఇప్పుడు ఈవిడ భూమి ఇంకొకళ్ళకి ఆన్లైన్ చేశారంట. తహసీల్దారే ముందున్న 1Bని మార్చేసి హఠాత్తుగా వేరే వాళ్ళకి ఇచ్చేసాడా, చేశాడా? ఏ తహసీల్దార్ హయాంలో జరిగింది కనుక్కోండి. ఒకసేపు కూర్చోమ్మా, కొద్దిసేపు కూర్చోబెట్టాను. ప్రాబ్లము సొల్యూషన్ చెప్పు.
వీళ్ళిద్దరూ అన్నదమ్ములది సివిల్ డిస్ప్యూట్ ఉంది సార్.
ఏమ్మా
వీళ్ళిద్దరూ
నాకు రాసినట్టుగా ఉంది. గిఫ్టా?
గిఫ్ట్ సార్. వీళ్ళేమో పొజిషన్లో ఉన్నారు సార్. పాస్బుక్ కూడా ఉంది అతనికి. అతని పొజిషన్ నుంచి ఇతన్ని వెకేట్ చేయించమంటారు అడుగుతున్నాడు సార్.
రిజిస్ట్రేషన్ రద్దు చేయండి. మనం ఎలా చేస్తాం?
కలెక్టర్ గారికి పవర్ వచ్చింది కదా, చేయించు.
కలెక్టర్ గారికి పవర్ వచ్చింది, ఇలాంటి రిజిస్ట్రేషన్ అంతే. ఇది మనం తేల్చేది కాదు. ఓకే. ప్రభాకర్,
ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు సార్. ఆడు బెదిరిస్తున్నాడు పద్దాక. అసలు
ఇది చదువు, మీ కింద వాళ్ళతో మాట్లాడు, ఈ పిటిషనర్తో మాట్లాడు, దీని సొల్యూషన్ ఏంటి నాకు ఇమీడియట్గా చెప్పండి.
రైల్వే
ఇక్కడ నుంచి 6 అడుగులు ఉంది మేడం ల్యాండ్.
రైల్వే వాళ్ళు ఇలా పిటిషన్ వచ్చిందండి, మీరు కూడా రండి, రెస్పాన్సిబుల్ ఆఫీసర్ ఎవరైనా రండి, మనం సర్వేర్ని తీసుకెళ్దాము, కొలుద్దాము. ఒకవేళ మీది ఉంటే మీరు చేసిన యాక్షన్ కరెక్ట్, మీది కాదంటే ఆ గోడ మళ్ళీ మీరే కట్టించి ఈ మా పబ్లిక్ది పబ్లిక్ రావాలి, సర్పంచే ఇచ్చాడు అని చెప్పి చేయండి. ఏంటి నాకు చెప్పండి, ఆయన్ని కూడా కూర్చోబెట్టుకోండి.
జెడ్ కిందే ఉంది సార్ అది హ్యాచరీస్.
ఏం పర్మిషన్స్ లేకుండా ఒక హ్యాచరీ రన్ అవుతుంది అనేటువంటిది సుహాన్ ఎంటర్ప్రైజెస్ ఈయన కంప్లైంట్. నెక్స్ట్ గ్రీవెన్స్ లోపల మీరు దాన్ని ఎంక్వైరీ చేసి లాఫుల్గా ఏం యాక్షన్ ఉందో తీసుకొని నెక్స్ట్ గ్రీవెన్స్ కల్లా నాకు పెట్టాలి.
పీజీఆర్ఎస్ చూస్తాను sir, senior assistant sir.
Okay సరే అమ్మా. ఇది ఆర్డీఓకి ఏం పేరు? రామలక్ష్మి, కొల్లూరు మండల్, కొల్లూరు విలేజు, పాలపర్తి వెంకటేశ్వరమ్మ. ఆమె కొడుకు మొదటి భార్య చనిపోయిందని రెండో పెళ్లి చేసుకొని ఆ మొదటి భార్య తాలూకు పిల్లల్ని ఈ తల్లిని కొట్టడం, ఇల్లు ఎల్లగొట్టడం చేస్తున్నాడు. సీనియర్ సిటిజన్ యాక్ట్లో యాక్షన్ తీసుకోండి. ఓకే,
4 అడుగు ముందుకు వచ్చాడు.
అలా కాంటాక్ట్ నెంబర్ అన్నీ తీసుకో, సీట్ అలాట్ చేయండి.
ఈ సాగు ఆయకట్టు ఉంది మాకు, దీని కింద మా భూములు కంటే ఈ తూములు తీసేయాలని పెట్టారు.
మొన్న 21వ తారీఖు మా ఊరోడు ఒకడు అసలు వాడికి ఏమొచ్చిండు, భూమి లేని వాడు.
ఒక్కడేనండి.
ఏం పెట్టాడు?
డ్రైనేజీలో తూములు ఉన్నాయి తీసేయండి అని ఏఈ గారు.
ప్రాబ్లం లేదు, అది నాకు సునీత చెప్పింది.
మీ దృష్టికి తీసుకొస్తే మీరు ఇమీడియట్గా సస్పెండ్ చేయండి ఏఈ.
లేదు, నువ్వు చెప్పావు కదా ఇదంతా. ప్రాబ్లం లేదు, అతనిదే తప్పని చెప్పింది.
మాకు ఆయకట్టు ఉంది సార్.
దాని కింద మీరు ఏమన్నా
తహసీల్దార్ గారికి మీరు రాసి మా ఆయకట్టుకి న్యాయం చేయండి.
పైప్ ఎందుకు అడ్డం వేశారు మరి? పైపులు ఎందుకు అడ్డం పెట్టారు?
మరి అవి కట్టుకుంటేనే కదా సార్ మాకు పైకి నీళ్ళు వచ్చి ఎక్కేది.
వాడికి ఏం ప్రాబ్లం లేదా?
రైన్ వచ్చినప్పుడు తీసేస్తాం, అవసరమైనప్పుడు కట్టుకుంటాం.
పక్కకు పెట్టేసి వీళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోండి.
ఉండారం వల్ల వచ్చింది. ఇంకా ఉండారు కూడా రాలేక
ఇంకా ఉన్నారు, అందరు రాలేక.
ఎందుకు అందరు పనులు మానేసి ఎందుకు రావట్లేదు?
అవును సార్.
ఇప్పుడు మరి మీకు నాట్లు పడుతున్నాయా?
ఇదిగో గుడి మీద కూడా కోర్టుకు వేశారండి.
ఇప్పుడు నాట్లు పడుతున్నాయా?
ఎద సార్ నీళ్లు
ఎదలంటే చల్లుతున్నారు.
అంటే ట్రాక్టర్తో ఎదబెడతారు.
ట్రాక్టర్తో ఎదబెట్టి ఇప్పుడు నిన్న వర్షం పడకపోతే అన్యాయం అయ్యేవాళ్ళమే. వర్షం పడింది, బాగుంది.
నీళ్లు సరిపోతున్నాయా?
సరిపోతున్నాయి సార్. చెప్పండి సార్.
కోర్టుకు వేసాడండి, అయినా కానీ సరే కోర్టు కానీ మేము
పాపం ఆయన వచ్చాడు, మాకు చాలా చేశాడు. కమిషనర్ గారు కూడా, గుడి కమిషనర్ గారు బాగా మాకు మంచి చేసి వచ్చారు.
అవునా? ఏసీ ఎండోమెంట్ ఇది చదివి ఆల్రెడీ కోర్టులో వేశాడు.
పెట్టి
మనం వీళ్ళకి ఏమి హెల్ప్ చేయగలుగుతామనేది చూసి నాకు మాట్లాడండి, నాకు చెప్పండి ఇప్పుడే. ఓకే
అందరం కలిసి కొద్దిగా తలా కాస్త చందాలు వేసుకొని ఏదో చేసుకుంటున్నాం గుడికి.
చందాలు వేసి చిన్న గ్రామం సార్.
ఓకే, రైట్ అండి.
మాకు ఆయకట్టు.